తర్వాత ఆంధ్రప్రదేశ్ లో గతంలో మా కులాన్ని తొలగించి రెండు వేల ఎనిమిది తొలగించినప్పటి నుంచి ఈ రోజు లేరు అని ఒక తెలంగాణలో కర్ణాటకలో మహారాష్ట్రలో ఇప్పటికప్పుడు ఎస్సీ సర్టిఫికేట్ పొందుతూ సంవత్సరాలు దాటుతున్నా బుడగటం కులానికి రాలేదు ఈ రోజు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి దయచేసి టెన్త్ నుంచి ముందుకెళ్ళాలంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం ఏం చూపిస్తాం ముందు చదవడం మా కూడా ఆర్థికంగా ఎంతో చిదిగిపోయి ఉన్నవాళ్ళు బుడకథ చెబుతున్నారు కూడా దాన్ని కూడా బెలాగూడ సంఘం హక్కుల పోరాట సమితి విశాఖపట్నం జిల్లా సంఘం తరఫున ఈరోజు విశాఖ ప్రెస్ క్లబ్కి రావడం జరిగింది అలానే మా విశాఖ జిల్లా కులపెద్ద పెంతిర్తి స్థానిక ప్రెసిడెంట్ గారు కటుమూరు బాబురావు గారు అలానే మన సింహాచలం మురుగుజాగం స్థానిక ప్రెసిడెంట్ మాదేవి ఈశ్వరరావు గారు అలానే ఆనందపురం స్థానిక సెక్రటరీ గారు మూతుకూరి పత్తారావు గారు అలానే గాజువాక స్థానిక సెక్రటరీ విభూతి రావు గారు అలానే కంపెనీ నెంబర్ దుర్గా ప్రసాద్ గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది ఈ సందర్భంగా ఒకసారి మా కొలుపెద్ద పెద్ద మాట్లాడడం జరుగుతుంది ఈ సమస్య పైన హలో చె మేము చాలా నుంచి మేము బాధలు పడుతూ మాకు పెద్దల నుంచి పూర్ల నుంచి మా తాతలు మా తల్లి వారికి మేము చెట్లంటా పుట్లంట గ్రామానికి ఆమె లెక్క అనేక ఇబ్బందులు పడుతూ పసిపు భాగంలో పరిస్థితులు భిక్షాడు చేస్తూ వేత సభలు అనుకుంటూ మా పెద్దల నుంచి బ్యాడ్ సాగిస్తూ మేము అనేక విధంగా కష్టాలు పడుతూ బలికే ఉన్నాము ఇంతవరకు గవర్నమెంట్ ప్రశాంత ఉద్యోగం కానీ అధికారంలో కానీ మా పిల్లలు ఏమైనా చదువుకొని ఉద్యోగాలు చేశారనే ఉద్దేశం ఇంతవరకే లేదు మాకు గవర్నమెంట్ ఉపాధి ఇంతవరకు మాకు ఏమీ కల్పించలేదు విలాగ పడుతూ బాధపడుతూ మాకు ఎన్టీఆర్ వచ్చిన తర్వాత రామారావు తార నియోజకవర్గంలో మాకు పంతొమ్మిది తొంభైలో మేము పోరాడేము నాలుగు చార్లు ఐట్య వచ్చాము మేము అనేక బాధపడుతూ మాకు సర్టిఫికెట్ ఇచ్చారు ఇస్తూ మళ్ళీ ఆ సర్టిఫికెట్ వెనక్కి తీసుకున్నారు తరువాత మేము ఇబ్బందులు పడుతూ కూడా వచ్చి మమ్మల్ని పరీక్ష చేశారు మా జిల్లా మా యొక్క ఆంధ్ర ప్రదేశం అంతా కూడా గేడ బిడుగుద ఉన్నారా లేదా అని ఆయన చూసి మా అదుపు బతులు చూసి మా కష్టాలు చూసి మీరు గ్యారెట్గా గేడ బిడుగదారు గ్యారెంట్ మీరు ఖచ్చితమని చెబుతూ మాకు ఇస్తామని హామీ ఇచ్చి ఇంతవరకు ఈ యొక్క జరిగిన యొక్క నియోజకవర్గంలో కూడా వారు మాకు ఇస్తామని ఒక వాగ్దానం ఇచ్చారు తరువాత లోకేష్ కూడా మీకు తప్పుగా మా పార్టీ వచ్చి మేము మళ్ళీ తప్పుగా మీకు ఉపాధి చేస్తారు నా కూడా మాకు మాట ఇచ్చారు నాన్న చంద్రబాబు నాయుడు కూడా మేము నిజంగా మా పార్టీ వస్తే తప్ప సంస్థలు మేము మాట ఇచ్చారు ఇంతవరకు ఏడు మాస్టర్లు అయ్యింది మమ్మల్ని ఏమీ మమ్మల్ని ఎక్కడ ఉన్నారు వారు చూడలేదు అది మేము మాకు మా బిడ్డలకి మాకు ఏదో ఉపాధి కల్పిస్తారని మేము వేడుకుంటున్నాం జై జై అందరికీ నమస్కారం నా పేరు మోతి గౌరీశ్వరరావు రాష్ట్ర యూత్ నాయకులుగా బెడా కులానికి నేను వర్క్ చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం బెడా జంగం కులం పడుతున్న ఇబ్బందులు అది వర్ణాతీతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శ్రీ రాజ్యాంగం రచించిన సీరియల్ నెంబర్ నైన్లో షెడ్యూల్ కులాల్లో బెడా జంగం కులం సీరియల్ నెంబర్లో పొందుపరచడం జరిగింది అలానే ఆ రోజు నుండి రెండు వేల ఎనిమిది వరకు కూడా బెడా జంగం కులం అనేక సర్టిఫికేట్ అనేక ఊర్లో కూడా తీసుకోవడం జరిగింది మా కులవృత్తి గుమ్మటి తాంబరతో అన్ని విలా అన్ని ఏరియాలు కూడా తిరుగుతూ కులవృత్తిని ప్రచారం చేస్తూ కళని అందరికీ తెలియజేయడం జరిగింది అలానే రెండు వేల ఎనిమిదిలో కొన్ని బోగస్ సర్టిఫికేట్లు తీసుకోవడం వల్ల కొంతమంది నిజమైన పుడగజంగాలు ఆంధ్రప్రదేశ్లో లేరనేసి వన్ ఫార్టీ ఫోర్ జీవో తీసుకురావడం జరిగింది మా బురదజంగాల్లో నిరక్షరాస్తులు ఎక్కువ చదువుకు దూరంగా ఎప్పుడూ కూడా భిక్షాటం చేసుకుంటూ అలానే చిన్న చిన్న ఈతచాపలు అల్లుకుంటూ కుటుంబ జీవనం గడిపేవాళ్ళు అలానే అలా ఈ ప్రభుత్వంతో అనేక విధాలుగా మేము ఉద్యమాలు పోరాటాలు చేయగా మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీకాకుళం జిల్లా నుండి విజయవాడ వరకు కూడా పాదయాత్ర చేసి అలానే ఆమర నిరాశ అధ్యక్షులు చేయగా అప్పుడు రెండు వేల పదిహేడులో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది ఆ సభలో మాపై మా కులంపై జేసీ శర్మ కమిషన్ వేయడం జరిగింది అలానే జేసీ శర్మ కమిషన్ పదిహేడు నెలలో అలానే పర్యటన చేస్తూ రెండు వేల ఇరవైలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి బుడగజంగం ఆంధ్రప్రదేశ్ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు అలానే వాళ్ళు ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా విద్యపరంగా అన్ని విధాలుగా వెనకబడి ఉన్నారు వాళ్ళు వెంటనే ఎస్సీలుగా గుర్తించి వాళ్ళకి ఎస్సీ సర్టిఫికేట్ మంజూరు చేయవలసిందిగా అనేసి ఒక నివేదికను కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందించడం జరిగింది అది అసెంబ్లీలో ఆమోదం తెలిపి కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది కానీ మా దురదృష్టవశాత్తు మళ్ళీ ఆర్జీఏ నుండి ఆ ఫైల్ మళ్ళీ వెనకరాగింది దాన్ని చేసే లోపే ప్రభుత్వం కూడా మారిపోవడం జరిగింది అప్పుడులో గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కలిసి మా సమస్యను వివరించగా నేను ముఖ్యమంత్రి అయితే కంపల్సరీ మూడు నెలల్లో మీకు సర్టిఫికేట్లు మంజూరు చేస్తానని తెలియజేయడం జరిగింది అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా శ్రీకాకుళంలో జరుగుతున్న సన్న బియ్య కార్యక్రమంలో మేము అతను వెళ్ళి కలవడం జరిగింది అతను మాపై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవైలో మా రెండు వేల పంతొమ్మిదిలో మాపై మళ్ళీ మెన్ కమిషన్ని పొడిగిస్తూ దాన్ని వేయడం జరిగింది కమిషన్ని అలానే ఇప్పుడు అప్పుడులో ఉన్న ఉమ్మడి జిల్లా పదమూడు జిల్లాలు కాకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో కూడా పూర్తిగా చేసే పర్యటన చేస్తూ బుడగజంగం కులం ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు వాళ్ళకి అంటరాంతరం ఉంది వాళ్ళు అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నారని కూడా నివేదిక అందించడం జరిగింది ఆ నివేదిక రెండు వేల ఇరవైలో కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది ఇప్పుడు ఇలాగే ఆ నిర్లక్ష్యం వహించడం వల్ల మా రాష్ట్ర అధ్యక్షులు ఇడుపులపై నుండి ఇచ్చాపురం వరకు మూడు వేల ఆరు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల సైకిల్ యాత్ర చేయగా దాని ప్రతిఫలంగా ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై మూడున ఆంధ్రప్రదేశ్లో ఆమోదం తెలిపి దాన్ని కేంద్రానికి పంపించడం జరిగింది ఇప్పుడు నే మొన్న జరిగిన ఎలక్షన్లో మన యువగాలం పాదయాత్రలో నారా లోకేష్ గారిని కూడా మా కలిసి మా సమస్యను తెలియజేయడం జరిగింది ఇది మా నాన్నగారు ఉన్నప్పటి నుండి కూడా సమస్య మీ సమస్యపై మాకు అవగాహన ఉంది తప్పకుండా మన ప్రభుత్వం వస్తే తప్పకుండా మీకు న్యాయం చేసి ఎస్సీ సర్టిఫికేట్ మంజూరు చేసి మిమ్మల్ని అనేక విధాలుగా మేము ఆదుకుంటామని మాట ఇవ్వడం జరిగింది అలాగే నందికొట్టుకూరు రోడ్ షోలో ప్రస్తుత ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి మా సమస్యలు తెలియజేయడం జరిగింది అదనంగా కూడా తప్పకుండా మీకు మీ సమస్య నా దృష్టిలో ఉంది మీ సమస్య ఫస్ట్ నేనే మీపై వన్ మంత్ కమిషన్ వేయడం జరిగింది కాబట్టి తప్పకుండా కూడా నేను వచ్చిన తా ఈ అధికారంలోకి రాగానే మీకు తప్పకుండా మీకు న్యాయం చేస్తానని అతను కూడా మాకు మాట్లాడం జరిగింది అలానే ఇప్పుడు ప్రభుత్వం ఎనిమిది నెలలు అవుతున్నా కూడా మా పైన చిన్న చూపే కానీ ప్రస్తుతానికి ఆర్జీఐ నుంచి వెనక్కి వచ్చిన ఫైల్ పైన ఇప్పుడు కూడా నాలుగో నెల నాలుగో తేదీ పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగున వెనకొచ్చిన కమిషన్పై కూడా ఎవరు కూడా మాట్లాడడం జరగట్లేదు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బుడగజంగల్ పరిస్థితులు ఉన్నాయంటే కుల సర్టిఫికేట్ లేక సంక్షేమ పథకాలే కాదు వృద్ధులకి వికలాంగులకి దివంగులకి వీళ్ళందరికీ కూడా పెన్షన్ తీసుకునే వెసులుబాటు లేదు ప్రస్తుతానికి ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా బతుకులైతే ఇప్పటికి వచ్చి మాకేమీ మారలేదు పదిహేడు సంవత్సరాల నుంచి మా పడుతున్న బాధ వర్ణతీతం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం గత ప్రభుత్వంలో కూడా ఇలానే జగన్మోహన్ రెడ్డి గారిని మొరపెట్టుకోగా బుడగజంగం కులానికి అందడానికి నవరత్నాలు అందే విధంగా బుడగజంగ కులానికి కుల ధృవీకరణ పత్రం కాకుండా స్వయ ధృవీకరణ పత్రం ద్వారా బుడగజంగాలకు అందించాలి వీళ్ళకి పథకాలు అనేసి ఒక జీవో నూట నలభై తొమ్మిది నోట్ నంబర్ ఒక జివో రిలీజ్ చేయడం అని దాంతో తల్లి అమ్మఒడే కాదు చెయ్యూత పథకమే కాదు అలా బుడగజంగానికి కుల సర్టిఫికేట్ లేకుండా సెల్ఫ్ సర్టిఫికేట్ ప్రకారంగా తీసుకోవడం జరిగింది ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అది కూడా రద్దయింది ఇప్పుడు మేము కావాల్సిన డిమాండ్స్ ఏంటంటే బుడగజంగం కులానికి రాష్ట్ర కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చిన నివేదికని ఇరవై నాలుగు నుంచి జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదం తెలిపి వెంటనే కేంద్రాన్ని పంపించి మాకు న్యాయం చేయాలి తదుపరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న అర్హులైన పథకాలన్నీ కూడా ప్రస్తుతానికి అమలవుతున్న కింద మన ఎన్టీఆర్ ఇల్లే కాదు అలానే నెక్స్ట్ అమలవుతున్న ఆడవాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయల పథకమే కాదు అలాగే తల్లికి వందడమే కాదు అలానే అందుకే పథకాలు కూడా బుడగజంకలకి ఫ్యాంక్షన్లు ముఖ్యంగా ఎంతోమంది ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు వేల ఎనిమిది నుండి ఈ రోజు వరకు కూడా వికలాంగులు భర్తను కోల్పోయిన వాళ్ళు వికలాంగులు ఉన్నారు వృద్ధులు ఉన్నారు వయసు దాటిపోయి నలభై అరవై సంవత్సరాల్లో ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ వస్తుంటే డెబ్బై డెబ్బై రెండు సంవత్సరాలు ఉన్న ముసలాళ్ళకు కూడా మా బుడగజజంగ కులాల పెన్షన్ తీసుకోలేని పరిస్థితి ఎదుర్కొంటున్నాం కాబట్టి వెంటనే సంక్షేమ పథకాలు పెన్షన్లు బుడగజంగాలకి స్వైధృవీకరణ పత్రం ద్వారా అందే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ పరంగా